మీరందరూ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వెళ్ళి ఖర్చు పెట్టుకొని మీ కుటుంబ సభ్యులకు వైద్యం అందించే క్రమంలో ఎంతో కొంత వృత్తాభక్తిగా సహాయం చేయాలని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా ఈరోజు 184 మందికి దాదాపు 40 లక్షల రూపాయల విలువ కలిగిన చెక్కులు మీ అందరికీ అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నారాయణరావుపేట గ్రామానికి చెందినటువంటి మండేపల్లి రాజు గారు ప్రమాదవశాత్తు చనిపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున 2 లక్షల రూపాయల చెక్కు వారి సతీమణి మంజుల గారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భారత్ నగర్లో సిద్దిపేట పట్టణానికి చెందినటువంటి లక్ష్మీనారాయణ గారు ప్రమాదవశాత్తు చనిపోతే వారు బీఆర్ఎస్ పార్టీ క్రియాశీల కార్యకర్తగా లక్ష్మీనారాయణ గారు పనిచేశారు. వారి సతీమణి బొజ్జ అనిత గారికి కూడా 2 లక్షల రూపాయల చెక్కు ఈరోజు అందించడం జరుగుతుంది. మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రం ఎట్లా ఉందో కూడా మీరు చూస్తా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చారు, బిడ్డ కాన్పుకు పోతే దవాఖానలో కేసీఆర్ కిట్ ఇచ్చారు, తల్లి పిల్లలను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించారు. రాష్ట్రాన్ని ఎంతో అద్భుతంగా కేసీఆర్ గారు అభివృద్ధి చేశారు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తిరోగమనం పట్టింది. ఇవాళ బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆలస్యమైతా ఉన్నాయి. ఇవాళ ఊర్లలో గ్రామాల్లో పోతే ప్రజలకు సాగునీటి తాగునీటి కష్టాలు ఏర్పడతా ఉన్నాయి. కరెంటు మోటార్లు మళ్ళీ కాలిపోయి రైతుల మీద భారం పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ రకంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మాటలు చెప్పింది ప్రజలు. ఆడబిడ్డలకు మహాలక్ష్మి అన్నారు, మోసం చేసింది. ముసలులకు 4,000 ఇస్తామన్నారు, కేసీఆర్ ఇచ్చే 2,000 కూడా 2 ఏళ్ళు కొట్టింది. యాక్చువల్ 200 ఉన్న దాన్ని కేసీఆర్ గారు 2,000 చేసింది పెన్షన్. బీడీలు చేసే కార్మికులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వితంతువులకు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు 2,000 రూపాయల ఆసరా పెన్షన్ ఇచ్చిండ్రు కేసీఆర్. వీళ్ళు ఏం ఆశ చెప్పిండ్రు, మేము వస్తే 4,000 ఇస్తాము అన్నారు. మరి 15 నెలలు అయింది. 15 నెలలైనా 4,000 మాట దేవుడు కానీ ఈ 15 నెలల్లో ఇచ్చే నెల నెల 2,000 2 ఏళ్ళకు కొట్టింది. దాని మీద 2 ఏళ్ళు పోయింది.
అంటే ఇలా వృద్ధులకు 4000 పెన్షన్ అని మోసం చేసింది, మహిళలకు 2500 మహాలక్ష్మి అని మోసం చేసింది, ఆడబిడ్డలకు పెళ్ళైతే తులం బంగారం ఇస్తామని ఆశ పెట్టింది, అది ఉత్తదే అయిపోయింది. ఈ రకంగా అన్ని మాయ మాటలు చెప్పింది. రైతులకు ఎకరానికి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తామన్నారు, వచ్చిందా? 15,000 రూపాయలు కేసీఆర్ ఇచ్చే 10,000 కూడా బంద్ అయిపోయింది. మన వానాకాలం వచ్చినాయా? వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టింది. యాసంగికి పెడుతున్నా ఎత్తున్నా ఊరిస్తుండే ఇంకా పడుతుంది. ఈ రకంగా ఇలా ప్రజల్ని మోసం చేసింది. నిజానికి ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. వాస్తవానికి పాలేందో నీళ్ళేందో అర్థమైంది ఇలా ప్రజలు. మంచి చెడు ప్రజలకు అర్థమైతా ఉంది. చల్లగదలకుండా కేసీఆర్ ఎంత మంచిగా చూసుకున్నాడు. కరోనా వచ్చినా రైతు బంధు పైసలు వేసిండు. కరోనా వచ్చినప్పుడు కూడా ఆపకుండా రైతు బంధు పైసలు వేసిండు కేసీఆర్ గారు. పేదల కోసం ఆలోచించిండు ఆయన. ఆడబిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఒక్క పెళ్లి రెండు పెళ్లి కాదు, 13 లక్షల మంది పేద ఆడపిల్లల పెళ్లి చేసిండు కేసీఆర్ గారు. ఇవన్నీ కూడా మీరు గమనిస్తా ఉన్నారు. బట్ ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుందట. జనరల్ ఏమైందంటే నిజం గడప దాటక ముందు అబద్ధం ఊరంతా చుట్టేస్తున్నారు. గట్లనే ఈ రేవంత్ రెడ్డి చెప్పిన మాయ మాటలు ఊరంతా చుట్టేసినాయి. ఇప్పుడు నిజం అర్థమయ్యే వరకు చాలా లేట్ అయింది. లేట్ అయినా కూడా ప్రజలు గ్రహిస్తున్నారు ఒక్కొక్క విషయాన్ని, ఏది మంచి ఏది చెడు అనే విషయాన్ని ఇవాళ గ్రహిస్తా ఉన్నారు. నిజానికి మన సిద్దిపేటకు కూడా బాగా అన్యాయం చేస్తున్నారు, పగబట్టినట్టు చేస్తున్నారు. మన వెటర్నరీ కాలేజ్ నేను పిల్లల చదువుల కోసం శాంక్షన్ చేస్తే దాన్ని రద్దు చేసి కొడంగల్కి ఎత్తుకపోయింది రేవంత్ రెడ్డి. నువ్వు కొత్తది పెట్టుకో, నా సిద్దిపేట నుంచి ఎత్తుకపోతావు, నా సిద్దిపేట నా పిల్లలు చదువుకోవద్దా, నా పిల్లలు నోరు కొడుతూ నువ్వు కొడంగల్కు నా వెటర్నరీ కాలేజీని ఎత్తుకపోయింది. అదేవిధంగా సర్కార్ దవాఖాన 1000 పడకల ఆసుపత్రి కట్టిస్తే దాన్ని పడావు పెట్టి గబ్బిలాలు జమైతున్నాయి, ఆసుపత్రిని పనిచేయకుండా ఆపించిండ్రు ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. నర్సింగ్ కాలేజీ కడితే ఆ నర్సింగ్ కాలేజీలు రూపాయి 90 పైసల పని అయిపోయింది, 10 పైసలు 15 నెలలైనా ఆ 10 పైసలు పని చేయకుండా నర్సింగ్ కాలేజీని కూడా ఇవాళ పడావు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా అంటే మన సిద్దిపేట అభివృద్ధిని ఇవాళ ఓర్వలేక ఈర్ష్యతోని అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆగిన పనులే తప్ప కొత్తగా అయిన పని అయితే ఒక్కటి లేదు. కోమటిచెరువు పక్కకు పోతే శిల్పారామం ఆగింది, కరీంనగర్ రోడ్డు పోతే నర్సింగ్ కాలేజీ ఆగింది, ఎన్సాన్పల్లి దిక్కు పోతే మెడికల్ కాలేజీ ఆగింది, ఆసుపత్రి ఆగిపోయింది, హైదరాబాద్ రోడ్ పోతే వెటర్నరీ కాలేజీ ఆగిపోయింది, రంగనాయక సాగర్ మీద టూరిజం ప్రాజెక్ట్ ఆగిపోయింది, 2 టౌన్ పోలీస్ స్టేషన్ బిల్డింగ్ సగమే ఆగిపోయింది, 3 టౌన్ పోలీస్ స్టేషన్ పనే స్టార్ట్ అయిపోయింది, ఏసీపీ ఆఫీసు సగం ఆగిపోయింది.
ఏ పని చూసినా కూడా అన్ని ఆగిపోవడం తప్ప ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క ఇటుక పెట్టింది లేదు, ఒక్క పని చేసిన పాపాన్ని పోతలేదు. ఇవన్నీ కూడా మనకు అర్థమవుతుంది. ఆనాడు కేసీఆర్ గారు ఉంటే సిద్దిపేట అభివృద్ధి పరుగులు పెట్టింది. ఇవాళ కాంగ్రెస్ హయాంలో మొత్తం అభివృద్ధి కుంటుపడ్డది. ఇవాళ అభివృద్ధి జరగకుండా ఏ రకంగా జరుగుతుందో కూడా మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. బట్ ఏది ఏమైనా అందరు కూడా అనుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ రావాలి, తెలంగాణ ప్రజలు అందరు కూడా ఇవాళ కోరుకుంటున్నారు. నిజంగా ఆ రోజు రియల్ ఎస్టేట్ ఎట్లుండే సిద్దిపేట, ఎకరం భూమి మంచిగా 30 లక్షలు 40 లక్షలు అయింది కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఎవరైనా దవాఖాన పనివాడు పిల్లల చదువుల కోసమో పిల్లల లగ్గం కోసమో ఒక అర్ధ ఎకరం అమ్ముదామంటే కొనుగోలు దిక్కులేదు. మొత్తం బంద్ పట్టింది, మొత్తం ఎంత పట్టింది, అంత ఆగం పట్టించేసింది వీళ్ళు వచ్చిన తర్వాత. ఇవాళ పెట్టుబడులు తగ్గిపోయినాయి, కొనే వాళ్ళు లేరు, ఒక్క అడుగు కూడా ముందుకు పోని పరిస్థితి వచ్చింది. అప్పు కూడా దొరకలేదు అంటున్నారు. ఎవరు కనిపించినా అందరు తిప్పలు ఉందనే మాట్లాడుతున్నారు. పిల్లల ఫీజులకు తిప్పలు ఉన్నది, దవాఖానలకు తిప్పలు ఉన్నది, ఖర్చులకు తిప్పలు ఉన్నది అని ఇవాళ ప్రజలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఇది పురోగమనం లేదు, అంత తిరోగమనం పట్టింది, వెనకకు నడుస్తుంది, ముంగడికి పోతలేదు. రాష్ట్ర ఆదాయాలు తగ్గిపోయినాయి, రాష్ట్రం యొక్క స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గిపోయింది, మన జిఎస్టీ తగ్గిపోయింది, వ్యాట్ తగ్గిపోయింది, ఎక్సైజ్ ఆదాయం తగ్గిపోయింది. పెరగాలి కానీ తగ్గుముఖం పట్టిందంటే నీ పరిపాలన చేతగాక, పరిపాలన వైఫల్యం వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల, తప్పుడు విధానాల వల్ల ఇవాళ ఈ ప్రభుత్వం ఆదాయం తగ్గుతుంది, ప్రజలకు అందరికీ కూడా ఇబ్బందులు వస్తా ఉన్నాయి. బట్ ఏది ఏమైనా సిద్దిపేట కోసం, మీ అందరి కోసం తప్పకుండా రేపు అసెంబ్లీలో కూడా గట్టిగా కొట్లాడతా, సిద్దిపేట అభివృద్ధి కూడా చేస్తాను. మన ఆగిపోయిన పనుల గురించి అసెంబ్లీలో గట్టి కొట్లాడతా, సిద్దిపేట కోసం గలం విప్పుతా, ప్రభుత్వాన్ని నిలదీస్తా, మన పనుల గురించి పోరాటం చేస్తా, గట్టిగా పనిచేస్తా, విడిచిపెట్టేది లేదు. మనం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో భయపడలేదు, తెలంగాణ ఉద్యమంలో ఎంతో గట్టి కొట్లాడినాం మనం. అప్పటి ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా, అరెస్ట్ చేసి జైల్లో పెట్టినా జై తెలంగాణ కొట్లాడినాం, తెలంగాణ తెచ్చింది. ఇప్పుడు కూడా ఈయన ఎన్ని బెదిరించినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేది లేదు. సిద్దిపేట అభివృద్ధి కోసం, మన మెదక్ జిల్లా అభివృద్ధి కోసం తప్పకుండా నేను పోరాడతా, అసెంబ్లీలో ప్రశ్నిస్తా అని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.